Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
పూడూరు మండల కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకులు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కూడా పూలమాలలు వేసి నా కాంగ్రెస్ పార్టీ నాయకులు వారు జగ్జీవన్ రామ్ గురించి, అంబేద్కర్ గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి వివిధ అంశాలపైన మాట్లాడిన కడుమూర్ ఆనందం, కొండపల్లి రమేష్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు రఘునాథ్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, రాకంచెర్ల పెంటన్న, శ్రీనివాస్, కృష్ణ, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది.
తీసుకున్నాం. ఏమని? కాంగ్రెస్ పార్టీ దేశంలో ఒక విధానాన్ని తీసుకున్నది. ఏమని? జై బాపు, జై బాపు, జై బాపు అంటే గాంధీ మహాత్ముడు. బాపూజీ అని ఎవరు అంటారు ఈ దేశంలో? గాంధీ గారిని అంటారు. ఈ దేశంలో మనకు తండ్రి లాంటి వాడు ఈ దేశానికి, భారతదేశానికి గాంధీజీ. అట్లనే జై బాబూజీ. బాబూజీ అంటే ఎవరు? జగ్జీవన్ రామ్. బాబూజీ అంటే జగ్జీవన్ రామ్. అలాగే జై భీమ్, జై బాపు, జై భీమ్. కాంగ్రెస్ పార్టీ ఏం విధానం తీసుకున్నది? జై బాపు అంటే గాంధీ మహాత్ముడు వరదిల్లాలి, దేశానికి స్వతంత్రం తెచ్చిన నాయకుడు అని. జై భీమ్ అంటే అంబేద్కర్ ఈ రాజ్య భారతదేశానికి హక్కులను ప్రసాదించి బడుగు బలహీన వర్గాలు ఈ దేశంలో సమానత్వంతో, గౌరవంతో, ఆత్మగౌరవంతో బతకాలని రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో హక్కులను పొందుపరిచినటువంటి జై భీమ్ నినాదం వర్ధిల్లాలి, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు ఆత్మగౌరవంతో బతకాలి. ఒకవేళ రాజ్యాంగాన్ని లేకుండా చేస్తే బడుగు బలహీన వర్గాలకు హక్కులు పోతాయని మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక విధానాన్ని తీసుకొని జై భీమ్ నినాదాన్ని తీసుకున్నారు. అట్లాగే జై సంవిధాన్. సంవిధానం అంటే రాజ్యాంగం. రాజ్యాంగం రాజ్యాంగం వర్ధిల్లాలి. ఈ దేశంలో రాజ్యాంగం సుభిక్షంగా ఉంటేనే, రాజ్యాంగం పదిలంగా ఉంటేనే అంబేద్కర్ మాని ఎన్నో మహనీయుల యొక్క కృషి ఫలితంగా ఈ దేశం స్వతంత్రం కోసం, ఈ దేశంలో బడుగు బలహీన హక్కుల కోసం, మన కోసం ఎంతోమంది చనిపోయారు చనిపోయారు. అలాంటి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం భారత రాజ్యాంగం రాయబడ్డది. అన్ని వర్గాల కోసం రాజ్యాంగం రాయబడ్డది. అన్ని వర్గాల సమానత్వం కోసం రాజ్యాంగం రాయబడ్డది. ఈ రాజ్యాంగాన్ని చేంజ్ చేయాలని, అంబేద్కర్ పేరు లేకుండా చేయాలని, గాంధీ మహాత్ముని పేరు లేకుండా చేయాలని కుట్రలు చేస్తున్నాయి కొన్ని పార్టీలు, కొంతమంది వ్యక్తులు, కొంతమంది కుట్రదారులు. ఈ విధంగా రక్షించబడాలంటే జై బాపూజీ జై భీమ్ నినాదాన్ని తీసుకొని పల్లె పల్లె కోవాలి, గల్లీ గల్లీ కోవాలని చెప్పి మన నేషనల్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. మన రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన మొన్ననే చూసిండ్రు మీరు, మొన్ననే చూసిన ముప్పై ఏండ్ల యొక్క సమస్యకు, ఒక దీర్ఘకాలిక సమస్యకు ఎస్సీలలో కేటగిరైజేషన్ ధైర్యంగా చేసి ఇది న్యాయం అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు ఒక మన పిల్లల భవిష్యత్తును కాపాడిండు, మన కుటుంబాలను ఆదుకున్నట్టు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దు, కృతజ్ఞతతో ఉండాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల బీసీల కోసం ఈ రాజ్యాంగం ప్రకారము రాహుల్ గాంధీ ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచిండో, రాహుల్ గాంధీ పాదయాత్రలో ఏవేవైతే మాటలు చెప్పిండో, ఈ దేశంలో ఎంతమంది జనాభా ఉంటే ఆ విధంగా రాజ్యాంగ ఫలాలు అందాలి, ఎంతమంది ఏ కులము ఎంతమంది ఎంత పర్సెంట్ ఉంటే అన్ని రాజ్యాంగ ఫలాలు అందాలని మన రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఆ దిశగా ఈ దేశంలో మొట్టమొదటిగా వాళ్ళ బడుగు బలహీన వర్గాలు నష్టపోతున్నాయని వాళ్ళ ఓటు బ్యాంకును వాడుకొని ఇన్ని స్వతంత్ర భారత్ డెబ్బై ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో వాళ్ళకి హక్కులు వస్తలేవని మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ధైర్యంగా బీసీ కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తా అని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికలలో, జిల్లా పరిషత్ ఎన్నికలలో, సర్పంచ్ ఎన్నికలలో, అన్ని మున్సిపల్ ఎన్నికలలో అన్నిట్లో కూడా నలభై రెండు శాతం ధైర్యంగా మేము ఇస్తాము బడుగు బలహీన వర్గాలకు అని చెప్పినటువంటి ధైర్యంగా చెప్పినటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ విధంగా బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు, బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా తీసుకొచ్చి ఈ పరిగి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాడు. మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన లేడు కానీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. మనందరం కలిసికట్టుగా ఎక్కడన్నా అవగాహన లోపం ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి. ఈ గ్రామం కూడా ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే మన ప్రభుత్వం ఆధ్వర్యంలో పదేళ్ళు మనం చాలా ఇబ్బందులు పడ్డాం ఈ గ్రామంలో. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే బాగా అభివృద్ధి దిశలో పూడూరు గ్రామం పోతా ఉన్నది. ఇంకా కూడా ఎప్పుడు కూడా రగన్న, శామన్న అందరూ కూడా రమేష్ అంతా గ్రూప్గా ఎమ్మెల్యే గారితో ఎప్పటికప్పుడు మేము పోతూనే ఉన్నాం. ఈ గ్రామం నిధుల కోసం కొట్లాడుతూనే ఉన్నాం. ఆరు నిమిషాలు రగన్న కృషి చేస్తూనే ఉన్నాడు. మరి మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా కూడా ఈ గ్రామం అభివృద్ధి చెందాలంటే ఈ గ్రామం ఇంకా ముందలుకోవాలి, మరి అన్ని రంగాలు అభివృద్ధి చెందాలి అని అంటే మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉండుండి, మనకు మంచి చేసే నాయకునికి మీరు అందరూ అండగా ఉండుండి. మీరు యువత కూడా ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులకు ముఖ్యంగా యువతకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన కోసం ఏ నాయకుడు అయితే మనకు బాగా చేస్తాడు, ఏ నాయకుడు మన హక్కుల కోసం ఆలోచిస్తాడు, ఏ పార్టీ అయితే మన హక్కుల కోసం పాటు పడుతుందో, ఏ పార్టీ అయితే మన కులం కోసం పాటు పడుతుందో ఆ కృతజ్ఞత తెలుపుకునే భాగంగా ఆ పార్టీ ఎంట, గుర్తెంట, నాయకులు ఎంట ఉండాల్సిన బాధ్యత మన మీద ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ, మరి పూడూరు గ్రామస్తులంతా కలిసి కూడా మీరు ఇక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ రగన్నకు, రమేష్కు, శ్యామన్నకు మీరు అందరూ వెన్నుగా ఉండి ప్రతినిత్యం ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరి మీరు పిలిచి ఇంత ఘనంగా మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు రగన్న గారికి, రమేష్కు, శ్యామన్నకు, ఇక్కడ ఉన్నటువంటి యూత్కు, గ్రామస్తుల పెద్దలందరికీ పేరు పేరున జగ్జీవన్ రామ్ గారి యొక్క jayanthi సందర్భంగా శిరస్సు జై భీమ్.
రాజకీయ కోవిదుడు, దళిత బాంధవుడు, కాంగ్రెస్ వాది, కార్మిక నాయకుడు. ఆయనకి ఎన్ని పేర్లు చెప్పినా చాలా తక్కువ. ఈరోజు పూడూరు గ్రామంలో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలనే ఉద్దేశంతో భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ నాయకులు మరి మిత్రులు రగన్న గారు, అట్లానే మిత్రులు శ్యామసుందర్ రెడ్డి గారు, తమ్ముడు సీనియర్ నాయకులు, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్నటువంటి తమ్ముడు పెంటయ్య గారు, మన ఉస్మానియా యూనివర్సిటీలో డాక్టరేట్ పొంది అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నటువంటి తమ్ముడు రమేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున పెద్దలకు చిన్నలకు పూడూరు గ్రామస్తులందరికీ కూడా నేను పేరు పేరున మరి జగ్జీవన్ రామ్ యొక్క జయంతి సందర్భంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, జగ్జీవన్ రామ్ గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, ఒక రోజు సరిపోదు. నేను పొద్దుగాల లేచి టైం దొరకలేదు కానీ కార్లో బుక్ చదువు, శంకరాన్న బుక్ ఉండేనా, ఇంత దొడ్డు బుక్ ఉన్నది. ఆయన స్వాతంత్ర సమరయోధులు. ఆయన ఆయన గాంధీ మహాత్మునికి తోడుగా ఒక రైట్ హ్యాండ్గా ఉంటూ స్వాతంత్ర దేశానికి స్వతంత్రం కావాలని పోరాడినటువంటి వ్యక్తి. జగ్జీవన్ రామ్ అంటేనే స్వాతంత్రం గుర్తుకొస్తారు. ఆయన అంబేద్కర్ కంటే ముందు అంబేద్కర్ కంటే ముందు స్వాతంత్ర్య సమరయోధుడు. ఈ భారతదేశం విముక్తి చెందాలి బ్రిటిష్ వాళ్ళ నుండి అని, ఈస్ట్ ఇండియా కంపెనీ నుండి విముక్తి చెందాలని గాంధీ మహాత్ముని అడుగుజాడలలో నడుస్తూ ఆయన అడ్వైజ్ ఫాలో అవుతూ భారత స్వాతంత్ర్య ఉద్యమంలో పోరాటం చేసినటువంటి వ్యక్తి. ఆనాడే దళిత జాతీయ దళిత సంఘాన్ని స్థాపించి స్వాతంత్ర సంగ్రామాన్ని దళితులందరినీ సమీకరించి భారతదేశంలో బడుగు బలహీన వర్గాలను సమీకరించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమం నడిపినటువంటి వ్యక్తి. బ్రిటిష్ వాళ్ళు ఆయన సంఘాన్ని నిషేధించి ఆయనను జైల్లో పెట్టడం కూడా జరిగింది జగ్జీవన్ రామ్. ఆ తర్వాత భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది, డిఫెన్స్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది, కార్మిక మంత్రిగా పనిచేయడం జరిగింది. పాకిస్తాన్ ఇండియా విభజన అప్పుడు, బెంగాల్ ఇండియా విభజన అప్పుడు కూడా అనేక అడ్వైజులు ఇచ్చి ఇందిరాగాంధీకి మరి గాంధీ మా అనేక రకాలైనటువంటి జాతీయ నాయకులకు ఆయన సూచనలు ఇచ్చి మరి ఈ దేశాన్ని ముందుకు నడిపించడం జరిగింది. ఎమర్జెన్సీ సమయంలో కూడా ఇందిరాగాంధీకి వెన్నంటి ఉండి అనేక రకాలుగా తోడ్పాటిచ్చిండు. ఇవన్నీ పక్కకెడితే ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల కోసం అనేక చట్టాలు తీసుకొచ్చిండు.
మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగం ఎట్లుండాలి, రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఎట్లుండాలి, ఆ రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేత ఎట్లా ఆమోదింపజేయాలి అనే ఉద్దేశంలో మరి article forty one, forty two, thirty six, thirty seven, అట్లనే ఆర్టికల్ సెవెంటీన్ ఈ అస్పృశ్యత కులం కూడా ఉండకూడదు, భారత రాజ్యాంగం ప్రకారం మానవులంతా సమానమే అని చెప్పేసి అనేక రకాల ఆర్టికల్ రూపొందించడంలో జగ్జీవన్ రామ్ గారి పాత్ర ఉన్నది. మరి ఈ విధంగా ఈ భారతదేశానికి బడు బలహీన వర్గాలకు, దళితులకు అంబేద్కరు, జగ్జీవన్ రామ్ రెండు కండ్ల లాంటి వాళ్ళు. ఒక మనిషికి రెండు కండ్లు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా అంబేద్కరు, జగ్జీవన్ రాము రెండు కండ్ల లాంటి వాళ్ళు. మరి అందుకోసమే ఆ మహనీయుని యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టుకోవాలనే ఆలోచన గ్రామస్తులకు, గ్రామ పెద్దలందరికీ రావడము చాలా హర్షించదగ్గ విషయం. ఈ విషయంలో ఒక దళిత నాయకునిగా ఈ గ్రామ పెద్దలకు రగన్న కానీ, శ్యామకు కానీ, మా పెంటాకు కానీ, ఇక్కడ ఉండే రమేష్కు పేరు పేరున, మా నరసింహులు పేర్లు నాకు చిన్న చిన్న పిల్లల పేర్లు తెలియదు, పెద్దోళ్ళు అంటే అందరు తెలుసు నాకు. మీ అందరు కూడా పేరు పేరున నేను చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అందరి సహకారంతో ఆనాడు కీర్తిశేషులు పెద్దలు మా గురువు గారు పోచిరెడ్డి గారు ఉన్నప్పుడు మరి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని అందరి సహకార గ్రామ పెద్దలందరి సహకారంతో చేసుకున్నాం. మరి ఇప్పుడు కూడా రగన్న గారి ఆధ్వర్యంలో మీరందరు ముందుకొచ్చి మరి తమ్ముడు రమేష్ ఉన్నాడు, అన్ని విష
ఈ అదృష్టం కల్పించినందుకు కూడా మీ అందరికి ధన్యవాదాలు.
అట్లా రగన్న గారు విగ్రహాన్ని ఇప్పిస్తాడు తప్పకుండా. మరి మనం ఇంకా ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకునే కార్యక్రమానికి పెద్ద మొత్తంలో గౌరవ ఎమ్మెల్యే గారిని, మరి పెద్ద పెద్ద నాయకులందరినీ పిలిచి గ్రామంలో పెద్ద తొందరలోనే పెద్ద సమావేశం ఏర్పాటు చేసి మనము కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని చెప్పి మీ అందరి ముందర మనవి చేస్తున్నాం.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
చాలా మంది విమర్శలు పెడతారు కానీ ఎవరు పట్టించుకోరు, అడగరు. సాకులు జరిగిపోతున్నారా మా మీటింగ్లో?
వీడియో మంచిగా.
జై భీమ్, జై భీమ్.
అదే మన అందరూ ఎక్కువ యాడ్ ఇరగగల ఆయన
వేసిన దిగమని కిందికి దండలు వేసిన దిగమని వేసిన దిగమని చెప్పు.
కొంతమంది దిగండి, వేసిన వాళ్ళు దిగండి జర కొంతమంది.
వెనుకలే అలా చుక్కుని తిరిగింది అనుకో పెద్ద మనిషి.
ఎక్కడ కష్టమవుతుంది మళ్ళీ.
ఆ వేసిన వాళ్ళని దిగమని కిందికి, దండ వేసిన వాళ్ళని దిగమని కిందికి.
మీరు వేసిన వాళ్ళు దిగండి, కిందకి దిగండి.
జర మీరు వెనక అందరు వస్తారు, అందరు అందరు రా, అందరు తీ.
అన్న నువ్వు ఇతర
జగ్జీవన్ రామ్ అమర్ హై, జగ్జీవన్ రామ్ అమర్ హై.
అమర్ రహే, అమర్ రహే. ముప్పై రెండు సెకండ్లు అయిందిరా.
అయిపోయి కెమెరా మొత్తం తిప్పుతుండు అడ్డన పెట్టినాం.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి పదిహేడవ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశంలో రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ పేద ప్రజల కోసం దాదాపు చనిపోయేంత వరకు కూడా ఒక యాభై సంవత్సరాలు రాజకీయంలో ఉంటూ యాభై సంవత్సరాలు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి దాదాపు చనిపోయేంత వరకు కూడా ఆయన ఏనాడు ఓటమి చెందలేదు. అది ప్రపంచ రికార్డు. అది వాస్తవానికి దాదాపు కేంద్రంలో ఉంటూ అతి చిన్న వయసులో కేంద్ర మంత్రి అయ్యి ముప్పై సంవత్సరాలు ఈ దేశానికి అనేక విధాల ఆయన తీసుకున్నటువంటి ఏ శాఖ అయినా కానీ ఆ శాఖ మళ్ళీ తెచ్చిండు. రక్షణ శాఖ కానీ, రవాణా శాఖ కానీ, కమ్యూనికేషన్ శాఖ కానీ, వ్యవసాయ వ్యవసాయ శాఖ కానీ, అన్ని శాఖలు చేసిన ఆయన. అన్ని శాఖలు చేసి ఈ దేశానికి ఒక మంచి పరిపాలన ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ జయంతి రోజు ఈ సందర్భంగా ఈ జయంతి వచ్చినటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. అదేవిధంగా ఈ సభను ఉద్దేశించి జయంతి ఉద్దేశించి రెండు నిమిషాలు అన్న కర్మానందం మాట్లాడుతున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.